కొందరు మేము ఇతరులను ఎవరినీ స్తుతించము అని దంభంగా పైకి ప్రకటించి తదుపరి కపటంతో భార్యాబిడ్డలు పోషించడం కోసం రాజులు సేవించడం న్యాయమే అని సమర్థించుకొని నీచులైన రాజులను కొలుస్తూ ఉంటారు. అది సరియైంది కాదు. నేను ఏనాడు ఎవరిని స్తుతించలేదు, వారిని పొగడాలనే తలంపు కూడా నాకు లేదు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో స్తోత్రం బణ్యుల చేయనొల్లని వ్రతస్థుల్ ఓలె వేసంబుతో పుత్రీ పుత్ర కళత్ర రక్షణ కళాబుద్ధిన్ నృపాలాధమున్ పాత్రం వంచు భజింపబోదురిదియున్ భావ్యం మే ఎవ్వారి చారిత్ర్యం వెన్నడు మెచ్చనెంత మదిలో శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.